బిందువు బిందువు కలిస్తే సాగరం. సనాతన సంకల్పాన్ని ఇటుక ఇటుకగా పేరిస్తే అది ఆధ్యాత్మిక భవన సాగరం. అర్థమవుతోంది కదా? బస్ వహీ హే అయోధ్య. ఇప్పుడు అందరి చూపు అటువైపే. శతాబ్దాల కల సాక్షాత్కారమయ్యే వేళైంది. రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన సంబరం అంబరాన్నంటేలా చౌరాసీ కోసి పరిక్రమ ప్రారంభమైంది. రామయ్య నడియాడిన ప్రాంతాలను సందర్శిస్తూ సాగే పవిత్ర అయోధ్య క్షేత్ర ప్రదక్షిణమే పరిక్రమ. దాదాపు మూడు వందల కిలోమీటర్ల మేర రామబాణంలా సాగే ఆధ్యాత్మిక యాత్రపై టీవీ నైన్ రామరథం ఎక్స్క్లూజివ్ కవరేజ్.
అయోధ్య రామబాణం లాంటి నగరం, అపజయం ఎరుగని నగరి, ధర్మ ప్రతిష్టాపన కోసం భువిపై వెలిసిన దివి. నాడు శ్రీరామరాజ్యం, నేడు విశ్వ ఆధ్యాత్మిక కేంద్రం.
जब चौदह बरस पे लौटे हैं, चलते हैं।
సకలం సనాతనం, సర్వం రామమయం.
विकास संभव है, योगी मोदी रहेंगे, विकास हमेशा होता रहेगा।
సాక్షాత్ నారాయణుడే నరుడిగా స్పందిస్తూ సంచరించిన రసరమ్య రామాయణం. రామ్లల్లా జననం, సీతమ్మతో కళ్యాణం, వనవాసం, పట్టాభిషేకం, ప్రతి ఘట్టం మహాద్భుతం. నరుడిగా నారాయణుడి ప్రతి కదలికలో, ప్రతి పదంలో, ప్రతి ఘట్టంలో జీవన పరమార్థం. రాతిని నాతిగా చేసిన మర్యాద పురుషుడు రామయ్య. అందుకే శ్రీరామచంద్ర చరణౌ మనసా స్మరామి, శ్రీరామచంద్ర చరణౌ వచసా గృణామి, శ్రీరామచంద్ర చరణౌ శిరసా నమామి, శ్రీరామచంద్ర చరణౌ శరణం ప్రపద్యే అని ఆర్తితో కొలుస్తారు భక్తులు. ఆయన చరణస్పర్శతో పునీతమైన ప్రాంతాలు పుణ్యతీర్థాలుగా, క్షేత్రాలుగా నేటికీ విరాజిల్లుతున్నాయి. సీతారామ లక్ష్మణులు సంచరించిన ప్రాంతాలు నేటికీ తీర్థాలుగా, క్షేత్రాలుగా, ధామ్లుగా ప్రాచుర్యంలో ఉన్నాయి. అలాంటి వాటిలో మొదటిది జార్ఖండ్లో రామ్రేఖధామ్.
कहीं जहाँ राम तहाँ पानी की कमी असंभव है। उन्होंने अपने बाल निकाला, तुरंत तीर निकाला, तुरंत पानी निकले आए। पूरी बराती उनकी पानी धानी नहाना धोना कुल काम किया, तब आगे बढ़े।
ఇక్కడే సీతారామ లక్ష్మణులు బస చేశారు. సీతమ్మకు దాహం వేయడంతో రామయ్య ఇక్కడ గంగతీర్థాన్నే సృష్టించారు. ఇక్కడి భక్తులు ఆ చారిత్రక ఘట్టాన్ని స్మరిస్తూ తరిస్తుంటారు.
हम लोगों को यही संदेश दिया गया है कि आप लोग मंदिर और अपने स्थान पे आवास पे रह करके जो है भगवान का पूजा अर्जन कीजिए। शाम को जो है दीपावली जैसा पूरा माहौल पैदा कीजिए।
అయోధ్యలో రామ్లల్లా విగ్రహ మహాప్రతిష్ఠాపన క్రమంలో చౌరాసి కోసి పరిక్రమ సంరంభం మొదలైంది. సీతారాములు సంచరించిన ప్రాంతాల్ని బ్రజ్ భూమిగా పిలుస్తారు. కాశీ వెళ్లి రావడాన్ని ఎంత పుణ్యంగా భావిస్తారో బ్రజ్ భూమి యాత్రను అంతలా ఆరాధిస్తారు. పరిక్రమ అంటే ప్రదక్షిణ. భగవంతుడిపై ఆర్తిని చాటుకోవడమే పరిక్రమ పరమార్థం. అయోధ్య కేంద్రంగా దాదాపు రెండు వందల యాభై ఆరు కిలోమీటర్లు సీతారాములు సంచరించిన ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి. వాటన్నిటినీ సందర్శిస్తూ భక్తులు అయోధ్యకు చేరుకుంటారు. ఈసారి పరిక్రమ యాత్రను రెండు వందల తొంభై ఏడు కిలోమీటర్ల వరకు పొడిగించారు. పల్లెలు, అడవులు, కొండలు, కోనలు దాటుతూ భక్తులు ఉల్లాసంగా, ఉత్సాహంగా రామభజనలు చేస్తూ పరిక్రమలో పాల్గొంటారు. ఈసారి జార్ఖండ్లోని రామరేఖధామ్ను పరిక్రమ మొదలవుతుంది. రెండు వందల తొంభై ఏడు కిలోమీటర్లు సాగే ఈ యాత్రపై టీవీ నైన్ ఎక్స్క్లూజివ్ కవరేజ్. అయోధ్యలో ఇరవై రెండున రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన. ఆ పూర్వ ఘట్టాన్ని కళ్లారా చూసేందుకు చౌరాసీ కోసి యాత్ర. అంతా రామమయం.
सजनवा राम रेखा चलो, लागे चैतिया जोर तेरथ के नहनवा, सजनवा राम रेखा चलो, लागे चैतिया जोर तेरथ के नहनवा, सजनवा राम रेखा।
मेरे साथ रामरेखा की ये चौरासी कोसी परिक्रमा के मार्ग पर पहले पड़ने वाले पड़ाव पर हम मौजूद थे और रामरेखा की वो जनता है जो इस वक्त पूरी तरह से अपने आप को धन्य महसूस कर रही है, क्योंकि अयोध्या में भगवान श्री राम का भव्य मंदिर बन रहा है। चौरासी कोसी परिक्रमा पर हमारा ये सफर आगे भी जारी रहेगा। आज रामरेखा में मेरी और मेरी पूरी टीम को दीजिए इजाजत। नमस्कार। कल किसी और जगह, किसी और ठिकाने पर, किसी और पड़ाव पर रुकेंगे और राम भक्तों से आपको मिलवाएंगे। जय श्री राम।